అందరికీ నమస్తే అండి. రాజధాని ఫైల్స్ రాజధాని రైతుల ఉద్యమం కోసం తీసిన సినిమా. రాజధాని రైతుల ఉద్యమాన్ని తెర మీద చూపించడానికి, రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలిసేలా చేయడానికి, వైసీపీ ప్రభుత్వం రాజధాని విషయంలో ఎలా వ్యవహరించింది అనేది చెప్పడానికి తీసిన సినిమా. సో ఈ సినిమా ట్రైలరే ఒక సంచలనం. సినిమా ట్రైలర్కి తక్కువ టైంలో మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వచ్చాయి. సో దీంతో సినిమా రిలీజ్ మీద అందరూ కూడా ఆసక్తిగా, ఉత్కంఠగా ఎదురు చూశారు. ముఖ్యంగా టీడీపీ శ్రేణులు, అలాగే కొంతమంది న్యూట్రల్ వర్గాలు కూడా ఎదురు చూశారు. సో ఈ సినిమా నిన్న రిలీజ్ అయింది. అయితే హైకోర్టు అర్ధంతరంగా స్టే ఇచ్చింది. ఈ సినిమా తాత్కాలికంగా ఆపండి, మళ్ళీ చెప్పే వరకు అని చెప్పి నిన్న స్టే ఇచ్చింది. ఈరోజు ఈ సినిమా రిలీజ్కు హైకోర్టు జస్ట్ ఇప్పుడే ఒక సంచలన బ్రేకింగ్ తీర్పిచ్చింది. ఏంటంటే సినిమా రిలీజ్ చేసుకోవచ్చు. సో మొత్తం అన్ని సర్టిఫికేట్లు, అన్ని పత్రాలు పరిశీలించిన తర్వాతే ఈ ఫిల్మ్కి సర్టిఫికేట్ ఇచ్చారు కాబట్టి ఇబ్బంది ఏమీ లేదు, సినిమా రిలీజ్ చేసుకోండి అని చెప్పి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందనమాట. సో మరి నిన్న హైకోర్టు ఆపమంది, స్టే ఇచ్చింది అని చెప్పిన వెంటనే థియేటర్లకు వచ్చిన పోలీసులు, అధికారులు ఈరోజు రిలీజ్ చేసుకోమందిగా మరి ఈరోజు థియేటర్లకు రాకుండా ఉంటారా? మేబీ నాకు తెలిసి థియేటర్లకు కొన్ని బెదిరింపులు ఉంటాయి, ఆ ఎగ్జిబిటర్లకి, డిస్ట్రిబ్యూటర్లకి బెదిరింపులు ఉంటాయి. చాలా చోట్ల స్క్రీన్లను వెయ్యనివ్వరు, ఏదో ఒక కేసు పెట్టో ఏదో ఒక బెదిరించో, ఎలాగే పవర్ పాలిటిక్స్ ఉన్నాయి కాబట్టి, పవర్ చేతిలో ఉంది కాబట్టి, ఇది అధికార పార్టీకి వ్యతిరేకంగా తీసిన సినిమా కాబట్టి ఖచ్చితంగా దీన్ని అయితే ప్రదర్శించనివ్వరు. మేబీ ఏం జరుగుద్ది అనేది చూడాలి. ప్రస్తుతానికైతే ఈ వారం ఈరోజు ఈ సినిమా రిలీజ్ అవ్వబోతోంది, రిలీజ్ చేసేస్తారు. ఇంకా హైకోర్టు ఆర్డర్ ఉంది కాబట్టి. నెక్స్ట్ వీక్ రామ్ గోపాల్ వర్మ గారి వ్యూహం సినిమా ఉంది. ఆ నెక్స్ట్ వీక్ శపథం సినిమా ఉంది. వ్యూహం, శపథం రెండు కూడా సీక్వెల్ అనమాట, ఒకే కాన్సెప్ట్తో చేసిన సినిమాలు. ఆ రెండు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం తీసిన సినిమాలు. టీడీపీని, చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని కించపరుస్తూ తీసిన సినిమాలు. రామ్ గోపాల్ వర్మ గారి వే ఆఫ్ మేకింగ్, టేకింగ్ ఉంటుంది కాబట్టి ఆయన తరహా డైలాగులు, ఆయన తరహా సీన్లు అన్నీ కొంచెం ఉంటాయన్నమాట. ఎక్స్ట్రాలు అవి ఇవి ఖచ్చితంగా ఉంటాయి. అయితే ఈ రాజధాని ఫైల్స్ మాత్రం ఒక ఎమోషన్తో కూడుకున్న విషయం ఉన్న సినిమా. దానికి వాటికి వీటికి చాలా తేడా ఉంది. సో యాత్ర 2 సినిమా వచ్చింది, వెళ్ళిపోయింది. మేబీ 4 రోజులు 5 రోజులు థియేటర్స్లో ఆడింది. ఇప్పుడు నాకు తెలిసి ఏ థియేటర్లో కాడ ఆడట్లా. నాకు తెలిసి కడప జిల్లాలో కూడా యాత్ర 2 ఆడుతుందని నేనైతే అనుకోవట్లా. లేదన్నా వైసీపీ కంచుకోటల్లో ఆడుతుంది ఈ సినిమా అంటే కామెంట్ చేయండి. నాకు తెలిసి అయితే ఎక్కడ ఆడట్లేదు. నేను చూశాను, విజయవాడలో కూడా ఒక్క థియేటర్లో ఉన్నదంట. అక్కడ కూడా 2 షోలే వేస్తున్నారంట.
కొన్ని చోట్ల మ్యాక్సిమం వైసీపీ నాయకులు ఈ థియేటర్లలో టికెట్లు కొని ఆ కార్యకర్తల్ని రకరకాల వాళ్ళని తీసుకెళ్లాలని ట్రై చేశారు. ఒక 2-3 షోలు ఆ నాయకులు వైసీపీలు ఇన్ఛార్జీలే కొనేసి తీసుకెళ్లారు. కానీ వాళ్ళు మాత్రం ఎంతకని చూపిస్తారు, డబ్బులు అయిపోతాయి కదా, థియేటర్ వాళ్ళు ఏమి ఫ్రీగా చూపించరు కదా. సో మొత్తానికి కొంత ప్రయత్నం అయితే చేశారు యాత్ర 2 సినిమాకి జనంలోకి ఎక్కిద్దాము అని, కానీ పని అవ్వలేదు. సో చివరికి ఇప్పుడు వ్యూహము శపథము దిగుతున్నాయి. ఈ రెండు సినిమాలు కూడా నాకు తెలిసి థియేటర్లో పెద్దగా హడావుడి ఉండదు. రాజధాని ఫైల్స్ కూడా థియేటర్లో హడావుడి ఉండదు, ఆ 2-3 రోజులే చూస్తారు. ఈరోజు రిలీజ్ కాబట్టి ఈరోజు, రేపు, ఎల్లుండి సండే వరకు చూస్తారు థియేటర్స్లో. ఆ తర్వాత థియేటర్స్లో ఎవరు పట్టించుకోరు ఈ సినిమాను కూడా. ఎందుకంటే ఇవన్నీ రాజకీయ ప్రేరేపణలతో తీసిన సినిమాలు కాబట్టి ఏదో తాత్కాలికంగా ఆ పార్టీ పట్ల ఇష్టం ఉన్నవాళ్ళు, ఆ పార్టీ పట్ల సెంటిమెంట్ ఉన్నవాళ్ళు వాళ్ళు చూస్తారు తప్ప అందరూ సాధారణ సినీ ప్రేక్షకులు, సాధారణ న్యూట్రల్ వర్గాలు ఇటువంటి సినిమాలను అయితే పట్టించుకోరు. మేబీ రాజధాని ఫైల్స్లో ఏమైనా సహజ సిద్ధమైన సన్నివేశాలు ఉంటే, అందరికీ నచ్చే ఎమోషనల్ సీన్స్ ఉంటే మళ్ళీ మళ్ళీ చూడడానికి కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు. Thank you.